నాలుగో 420 అంటే మనతో ఏమంటారంటే, ఈడు ఎసంటారు అంటే ఈడ 420 గాడు అంటారు. మరి ఇప్పుడు మనం రేవంత్ రెడ్డిని ఏమనాలి? నేను అంటలేను, ఆయన రాస్తుంది. అవునా కాదా? మీరు ఆలోచన చేయండి. 420 హామీలు ఇస్తే ఒక్క హామీ ఇవ్వడానికి, అమలు చేయడానికి చేత కాకపోతే నిన్ను ఏమనాలి? ఈ రోజుకు 18 నెలలైనా పొద్దున్న లేస్తే పొద్దు మునిగితే ఆ పెద్ద మా ముసలిని పట్టుకొని మాట్లాడుతున్నాడు. ఆ గడ్డ ముక్క అంటాడు, లేకపోతే ఇంకో ముక్క అంటాడు, కొడుకుని ఇంకో అంటాడు. ఇన్ని మాటలు మాట్లాడుకో, ఎవడొస్తున్నాడు ఎవడు కాదన్నాడు. కానీ ఈ రోజు నువ్వు ఏం చేస్తున్నావు అనేటువంటిది మనం ఆలోచన చేయాలా లేదా? నువ్వు రాష్ట్రానికి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో ఉండేటటువంటి కాంట్రాక్ట్ వర్కర్ల సంగతి ఏంది, భవన నిర్మాణ కార్మికుల సంగతి ఏంది, కేజీబీవీ వర్కర్స్ సంగతి ఏంది, అవుట్ సోర్సింగ్ సంగతి ఏంది, మిషన్ భగీరథ సంగతి ఏంది, చేనేత కార్మికుల సంగతి ఏంది? ఎంతమంది ఉన్నారు చెప్పనికపోతే మధ్యాహ్న భోజన కార్మికుల సంగతి ఏంది? ఇంతమంది.